హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో తెలియాలంటే చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక నేను మా ఊరికైతే వచ్చేసాను. ఇక ఈరోజు ఎలా గడిచిపోయిందో మీతో అయితే షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. సో ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్ లేచినాను అనమాట. సో నిన్న ఇక్కడ ఊరికి వచ్చేసరికి లేట్ అయ్యింది, వాటర్ అయితే రాలేదన్నమాట. సో వాటర్ ఇబ్బంది అయ్యి తొందరగా లేచేసి ఇంకా కల్లాపి చల్లాను. కల్లాపి చల్లిన తర్వాత ఇంకా ఇప్పుడే ఇంకా అదే వంట చేయడానికైతే లోనికైతే వచ్చేసాను. ఇంకా మా ఆయననేమో టెంపుల్ కాడికి వెళ్ళడానికి రెడీ అవుతుండనమాట తను. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న పనులు నేనైతే చేసేసుకుంటాను. సో వీడియో అయితే ఫుల్ వరకు చూసేసేయండి. నాని వాళ్ళైతే ఇప్పుడే లేచిండ్రు అనమాట. బయట వాతావరణం అయితే చాలా బాగుంది. ఇంకా అంటే నైటు ఇంట్లో పడుకున్నారు. ఇంకా బండలు తుడుస్తాను అనేసరికి బయట మంచం ఏమంటే బయట మంచం వేస్తే ఇంక వాళ్ళు పండుకున్నారనమాట. సో అక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే మా ఆయన షాప్కి వెళ్ళిండనమాట. వీడు చా బిస్కెట్ల వల్ల తీసుకొని రా డాడీ అంటే వెళ్ళిండనమాట. సో ఇదనమాట. సో కల్లాపి అయితే చల్లేసాను, ఇంకా ముగ్గు వేయాలి.
వాడు వీడియో తీస్తున్నా వాట్సాప్ వాట్సాప్ అని చెప్తున్నా.
తీసుకో మమ్మీ, ఇంట్లో పెట్టుకో.
మా డాడీ పాల ప్యాకెట్ తీసుకొచ్చిందామా? చాయ్ జామా.
సో మార్నింగ్ 4 ఓ క్లాక్ నుంచి పని స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుందన్నమాట. ఇప్పటికీ మొత్తం పనులే కంప్లీట్ చేసేసుకున్నాను. వాళ్ళకి స్నానాలు చేపించి మొత్తం బట్టలలో ఉతికేసి ఇంకా మళ్ళీ ఇప్పుడు నేను స్నానం చేసినాను. స్నానం చేసి దేవుని కాడికి వచ్చేసాను అనమాట. ఇంకా దేవుని కాడ ఆ రోజు నేను పూజ చేసింది మీకు వీడియో అయితే పెట్టాను కదా, ఆ రోజు క్లీన్ చేసినాను, మళ్ళీ ఈరోజు క్లీన్ చేసినాను అనమాట. సో ఇదల్లా గలీజ్ అయిపోయింది. ఇదిగో ఇక్కడ కిటికీ ఉంది కదా, ఇక్కడ నుంచి మొత్తం బయట నుంచి గాలి వస్తుంది కాబట్టి దుమ్మల్లా ఇక్కడ పడిపోద్ది అనమాట. అందుకే నేను వచ్చినప్పుడల్లా క్లీన్ చేస్తాను. అప్పుడప్పుడు మా ఆయన కూడా క్లీన్ చేస్తాడనమాట. సో వీడికి వచ్చిందంటే కంపల్సరీ నేను క్లీన్ చేసిన తర్వాతనే దేవునికి అయితే దీపం అయితే పెట్టేస్తాను. ఇదిగో టైం 10 అవుతుంది. ఇంకా ఈ లోపు నేను దేవునికి అయితే దీపం పెట్టేశాను. చూడండి ఎంత మంచిగా క్లీన్గా పెట్టేశాను.
ఇక మా ఆయన వచ్చేసి టెంపుల్ కాడికి వెళ్ళిపోయిండు అనమాట. మార్నింగ్ నేను కల్లాపి చల్లేటప్పుడు మా ఆయన నాకు కొద్దిగా హెల్ప్ చేసిండు. అంటే అంత పెద్దగా ఉంది కాబట్టి నేను ఒక్కదాన్ని చల్లుకోలేను కదా, అంటే చల్లుకుంటాను కాకపోతే తొందరగా అవుతుంది అని చెప్పి మా ఆయన వాటర్ పోసిండు, నేనేమో కల్లాపి అయితే చల్లేసాను. ఇక మొత్తం అది కల్లాపి చల్లేది అయిపోయిన తర్వాత అంటే 4 o'clock నుంచి స్టార్ట్ చేస్తే వాటరు నిన్న లేట్ అయ్యి వచ్చేసామన్నమాట. అక్కడ నుంచి లేట్ అయ్యి వచ్చేసరికి నల్లలల్లా బంద్ అయిపోయింది. ఇంకా మొత్తం లోన కూడా వాటర్ అయితే లేవన్నమాట. లేకపోయేసరికి వేరే కాడ నుంచి తెచ్చి నాకు నీళ్ళు పోసేసరికి టైం ఇంకా లేట్ అయిపోయింది. 4, 5, 6కి అయిపోయింది అనమాట. 6కు అయిపోయేసరికి ఇంకా నాకు నీళ్ళు పోసిన తర్వాత తను స్నానం చేసి మళ్ళీ తను రెడీ అయిపోయి టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోయిండు. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం 2, 3కి అట్లా వస్తాడనమాట. ఇక ఇప్పుడైతే నేను మొత్తం పని కంప్లీట్ చేసేసుకొని దేవునికి దీపం అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా పిల్లలకేమో మార్నింగ్ తను టెంపుల్కి వెళ్ళిపోయే ముందు నాకు డబ్బులు ఇచ్చిండు అనమాట. డబ్బులు ఇచ్చే ముందు నాన్నగారు చూసిండు అనుకోండి కంపల్సరీ అడుగుతాడు అనమాట. డాడీ నాకు డాడీ పైసలు ఇచ్చిండు కదా ఇయ్యమ్మా అని అడుగుతాడు వాడు. ఇంకా నాకు మా ఆయన పైసలు ఇచ్చిందంటే ఆ పైసలు దాపెట్టుకోను అనమాట. అంటే తను ఇచ్చేది పిల్లల కోసమే కాబట్టి నేను అస్సలు దాపెట్టుకోను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ పైసలు ఇచ్చిపోయిండు కదా, ఇంకా టిఫిన్ అయితే తెప్పించుకున్నాడు. ఇందాక అర్జెంట్ అర్జెంటుగా కొద్దిగా అయితే తినిపోయిండ్రు అనమాట. సో దోశ ఇడ్లీలు అయితే తెచ్చుకున్నాడు. నా కాడికి దోశ అయితే అట్లే పెట్టేసిండు అనమాట. ఇదిగో వాళ్ళు తినిపోయిండ్రు అనమాట. ఇదిగో గిన్నె అక్కడనే పెట్టేసిండ్రు. ఇంకా నేను స్నానానికి వెళ్ళిపోయే ముందు వాళ్ళకి ఇచ్చి స్నానానికి వెళ్ళిపోయాను. ఇంకా వాళ్ళు తినేసి ప్లేట్ అట్లే వెళ్ళి పెట్టి బయట అయితే ఆడుకుంటుండ్రు అనమాట. సో పని కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవునికి దీపం కూడా పెట్టేశాను. ఇంకా నేను ఇప్పుడు అన్నం అయితే దోశ ఒకటి ఉంది కాబట్టి అదైతే తింటాను. ఇదిగో బట్టలు అయితే ఉదయమే ఉతికేసినాను అనమాట. వాళ్ళకి స్నానాలు చేపించి లైట్ ఫోకస్ అది అదిగో అక్కడైతే ఆరేసినాను బట్టలు. ఇక నాన్న వాళ్ళేమో అక్కడ ఆడుకుంటుండ్రు అనమాట. ఎవరెవరు ఆడుకుంటుండ్రు? మా నాన్న వాళ్ళైతే కాదు అక్కడ. అక్కడ మా యారల్ వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంటుంది అనమాట, మా పక్క రూము. అక్కడ పోయి ఆడుకుంటుండ్రు అనమాట.
ఇక మా ఆయననేమో మార్నింగ్ 6 o'clockకి టెంపుల్ కాడికి వెళ్తే ఇప్పుడు 3, 4 అవుతుందన్నమాట. ఈ టైంకి ఇంటికి అయితే వచ్చేసిండు.
ఏంది అది?
నీళ్ళు పెట్టినావా?
ఉన్నా అసలు ఫ్రిడ్జ్లో.
ఏంది ఇది?
4 గంటలకు అట్లా పోదాం. పోయి కుర్చీల కంపెనీ కాడికి డైరెక్ట్.
బావా, నార్మల్ కుర్చీలు అయితే వద్దు బావా.
నార్మల్ కాదు, అవి టీపాల్లాగా ఉన్నాయి, అవి రెండు తీసుకున్నాం. కుర్చీలు అంటే అవి తీసుకున్నాం.
అవి.
నేను చెప్పినా చూడు, అవి తీసుకున్నాం.
వర్షం అయితే బాగా పడుతుంది. ఇప్పుడైతే మా ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళాలన్నమాట. సో అదే ఆలోచించుకుంటూ కూర్చుండు. నువ్వు వెళ్ళేసి నైట్ డ్యూటీ చేసుకొని మార్నింగ్ వచ్చి మమ్మల్ని తోలుకొని పో అంటే, లేదు నేను మళ్ళీ రాను, నువ్వు మళ్ళీ రా, అదే నువ్వు ఒక్కదానివే రావాలా చూడు అని అంటుండు అనమాట. అంటే ఇప్పుడు రమ్మంటుండు. ఇప్పుడు వెళ్తేనేమో వర్షంలో పిల్లలను తోలుకొని ఎట్లా పోవాలి, నేను రాను మార్నింగ్ రా అంటే నేను రాను అంటుండు. ఇక వెళ్ళడానికి నాకేం భయం కాదు, కాకపోతే ఆటోలోకి వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ కదా కదా, గంట సేపు అయినా బయలుదేరమన్నమాట. అట్లా ఉంటాయి ఆటోలు. సో నాకు అది రిస్క్ అనిపిస్తుంది. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ వర్షం తగ్గుతేనేమో బయలుదేరుతాము, ఒకవేళ తగ్గకపోతే మా ఆయన ఒకడే వెళ్తాడనమాట. సో ఇది ఈరోజు ఇలా అయితే గడిచిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను.